ఒక ఊహించని అతిపెద్ద దెబ్బ అయితే తగిలింది తెలుగుదేశం పార్టీకి, కూటమికి. అది ఏంటి అంటే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వీళ్ళు సపోర్ట్ ఇచ్చిన అభ్యర్థి ఓటమి పాలవడం. రఘువర్మకి సపోర్ట్ చేసింది కూటమి ప్రభుత్వం. గెలిస్తే మొత్తం 3 స్థానాలు మన ఖాతాలోకే వస్తాయనుకున్నారు. కానీ అక్కడ ఉపాధ్యాయ సంఘాల అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు ఘన విజయం సాధించారు. ఇక్కడ ప్రధానంగా మొత్తం 20,791 ఓట్లు పోలైతే చెల్లిన ఓట్లు 20,135, చెల్లని ఓట్లు 656, అంటే మ్యాజిక్ ఫిగర్ 10,068. అయితే ఇక్కడ గెలిచిన గాదె శ్రీనివాసులు నాయుడికి 12,035 ఓట్లు వచ్చినాయి. మ్యాజిక్ ఫిగర్తో పోల్చితే మెజార్టీ 1967. ఎలిమినేషన్ అయ్యేసరికి వర్మకు వచ్చిన ఓట్లు 8,527, అంటే దాదాపు 4,000 ఓట్లు అయితే ఇక్కడ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దగ్గర దగ్గర 4,000 దగ్గర దగ్గర ఓట్లు తేడా కనిపిస్తుంది. అంటే ఒక రకంగా ఇదేదో దగ్గరలోకి వచ్చి ఓడిపోయారని అనుకోవడానికి లేదు. 4,000 ఓట్లు తేడా వచ్చినాయి అంటే ఖచ్చితంగా గట్టిగానే ఉన్నారు, కూటమి మీద వ్యతిరేకత బలంగా ఉంది అనేది. అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇది ఖచ్చితంగా ఉపాధ్యాయులు తమ వైపే ఉంటారు అని అనుకుంటే ఒక స్ట్రోక్ ఇచ్చినట్టు అయింది, షాక్ ఇచ్చినట్టు అయింది. అందులోకి ఇది ఉత్తరాంధ్రలో జరిగిన ఎన్నిక, ఉత్తరాంధ్ర టీచర్ స్థానానికి గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ సంబంధించి జరిగిన ఎన్నిక కాబట్టి ఉత్తరాంధ్రలో ప్రధానంగా ఎక్కువ తెలుగుదేశం పార్టీకే సానుకూలంగా ఉంటుంది అని అనుకున్నారు. అది కలిసి వస్తుంది అని భావించారు రఘువర్మ కూడా. అందుకే కూటమి సపోర్ట్ తీసుకున్నారు. అది కలిసి రాకపోగా వికటించింది. ఆయన సపోర్ట్ తీసుకోకుండా ఉన్నా గెలిచుండేవారేమో అనేది కూడా. ఏది ఏమైనా ఇది కూటమికి ఊహించని ఒక అతిపెద్ద షాక్.